వీడియో మీ వరకు వచ్చేదే పెద్ద కథ అయితే అది మీరు ఓపెన్ చేసి చూడడం నాకు ఇంకా ఫుల్ హ్యాపీ తెప్పిస్తోంది. నేను thanks to అల్లా, ఈరోజు ఇంత తినిపిస్తున్నాడు మాకు.
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న ఏడు కోట్ల మందికి కూడా ఇవ్వాలి.
ఇది పక్కింటి వాళ్ళు మీరొక్కటే బాగా బాగుపడేది కాదు, మాకు కొంచెం బాగుపట్టండి అనేసి ఇచ్చినారు. ఎందుకంటే ఇది బాగుపడే మంత్ అనమాట Ramjan.
Hi guys, welcome back to my channel. నేను ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానంటే ప్రపంచంలో ఎవ్వరు ఇంత సంతోషంగా ఉండరనమాట. నాకు ఏదో ఒక జాబ్ కొట్టినంత సంతోషంగా ఉంది, ఏదో ఇంకా ఏదో పెద్ద జాబ్ కొట్టినంత సంతోషంగా ఉందన్నమాట. ఏంటంటే ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు, నా channel let's talk about B B channel hundred subscribers కొట్టింది గాయస్. ఇంతకన్నా సంతోషంగా ఎవరన్నా ఉంటే నన్ను చూపించండి గాయస్. మా నువ్వన్నా చెప్పుమా.
చాలా thanks guys, చాలా thanks guys. మంది మా ఛానల్ని చూసినందుకు thanks.
Yes guys, thank you so much because you showed that love to us. I'm very much happy. నేను మేమిద్దరం జడ వేసుకుంటా ఉన్నామన్నమాట. ఏందో ఊరికనే అట్లా చూస్తే hundred subscribers అని వచ్చినాయి. ఏది నా ఛానలేనా అని నేను అనుకున్నాను. వెళ్ళి చూస్తే నా ఛానల్లో వైటీ స్టూడియో ఉంటుంది కదా, అందులో చూస్తే hundred subscribers అని వచ్చాయని వచ్చాయి. ఈ hundred సబ్స్క్రైబర్స్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలా అని అయితే నాకు ఎక్కడెక్కడో థాట్ పోతా ఉంది. అలా థాట్ పోతే నా ముందరే ఒక డబ్బా ఉందన్నమాట, చూపిస్తా చూడండి. ఇది దీని మీద హైదరాబాదీ దమ్ బిర్యానీ అని రాసుంది. ఎందుకని బిర్యానీతో సెలబ్రేట్ చేయకూడదు అని అనుకున్నాను, కానీ పోయిన వీడియో అంటే మొన్న అప్లోడ్ చేసిన వీడియోలో బిర్యానీ చేసి చూపించిన. అది ramjan ఫస్ట్ డేకి బిర్యానీ చేసుకున్నాం అనేసి ఆ వీడియో తీసి చూపించిన. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బిర్యానీని అంటే బోర్ కొడుతుంది అనుకొని ఎందుకు పలావ్ చేయకూడదు అనేసి అయితే నేను అనుకున్నాను అనమాట.
Okay okay.
అందుకనేసి ఇప్పుడు అర్జెంటుగా మామతో చికెన్ తెప్పించినాను అనమాట. ఇప్పుడే ఫోన్ చేసిన, ఈ వీడియో రికార్డ్ చేయకముందు మామకు ఫోన్ చేసి చికెన్ తెప్పించుకుంటున్నాను అనమాట. చికెన్తో సెలబ్రేట్ చేసుకుందాం అనేసి. అంటే ఈ ఇప్పుడు ramjan మాసం అనమాట, ఒక్క పొద్దులు ఉంటాము కదా.
పలావ్ చేయడానికి కొత్తిమీర అన్నీ ఒలుచుకుంటున్నాం అనమాట, మసాలా వేయడానికి. అండ్ ఇప్పుడు కరెంట్ టైం అయితే ఫైవ్ థర్టీ అవుతా ఉంది. ఇప్పుడు ఇఫ్తారీ టైం కూడా అయ్యేకొచ్చింది. hundred subscribers అంటే మామూలు విషయం కాదు గాయస్. నాతో ఒక ఫ్యామిలీగా ఉన్నట్టు మీరు. అండ్ మీ వీడియో మీ వరకు వచ్చేదే పెద్ద కథ అయితే అది మీరు ఓపెన్ చేసి చూడడం నాకు ఇంకా ఫుల్ హ్యాపీ తెప్పిస్తోంది. నేను మామూలుగా మరి ఇంత పాజిటివ్గా అసలు ఎప్పుడు ఉండను, ఎప్పుడు పిచ్చి పిచ్చివి చిలిపి చిలిపి చేసుకుంటా ఉంటాను. బట్
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
వెనకాల బ్యాక్గ్రౌండ్ని స్కిప్ చేయండి గాయస్, అన్నీ మళ్ళీ బకెట్లు ఎచ్చుకుంటూ ఉండేరు, స్కిప్ చేయండి గాయస్. ఇంకా డైరెక్ట్ నేను మసాలాలు వేసేసి ఫస్ట్ గోగాకు ఎక్కిస్తానమాట. తర్వాత అది అంటారు చూడండి దాల్చా, దాల్చా ఎక్కిస్తాను. తర్వాత ఇఫ్తారీ టైం అయిపోతుంది అప్పటికి. ఇంకా రోజా ఇడిచేసి నమాజ్ చదువుకొని తరువాత తర్వాత చికెన్ చేసుకుందాం, పలావ్ చేసుకుందాం, సరేనా? అండ్ చూస్తూనే ఉండండి guys videos please. Hi guys, ఇఫ్తారీకి అయితే కూర్చున్నారనమాట చూడండి. నైటీలో ఉందని చూపించొద్దని అంటాంది అత్త. ఇది చూడు నీ అమ్మ. ఇంకా టైం అవ్వకముందే రోజా విచ్చేసింది అనమాట, ఉత్తిత్తి రోజా. అండ్ ఈరోజు రోజాకి ఉప్పు పెట్టుకున్నా, ఇంకా నీళ్ళు మస్ట్ అండ్ should. ఇక అమ్మమ్మ మీరున్నదే కాదు కొంచెం మాకు కూడా పుణ్యం ఇవ్వండి అనేసి బిస్కెట్లు కొనిపించింది అనమాట. ఇవి మేము తెచ్చుకున్నాము, ఇది కూడా మేము తెచ్చుకున్నాము. ఇది పక్కింటి వాళ్ళు మీరొక్కటే బాగా బాగుపడేది కాదు, మాకు కొంచెం బాగా పెట్టండి అనేసి ఇచ్చినారు. మమ్మల్ని కూడా కొంచెం బాగా పెట్టండి అనేసి తెచ్చిందనమాట. ఎందుకంటే ఎందుకంటే ఇది బాగుపడే మంత్ అనమాట Ramjan, అందుకనేసి అందరూ పంచుకుంటారనమాట గల్లీల వాళ్ళు. Hi friends, hi friends, bye friends. ఒక్క పొద్దు ఇచ్చేసి కనిపిస్తా friends. Hi guys, hundred subscriber celebration అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఏమేమి వండుకున్నామో చూస్తారా? చూడండి, వేడి వేడి పలావ్ అండ్ ఇది గోగాకు మస్ట్ అండ్ షుడ్లీ. అండ్ ఇది ఇదేందో చెప్పరా, ఇది దాల్చా అంటారు కదా, మీ తెలుగు మీకు క్యా బోల్తుంది? మీ దాల్చాకు దాల్చానే అంటారంట గాయస్. ఇది దాల్చా అండ్ ఇది my most favourite chicken. రండి గాయస్, ఎమ్ ఎమ్మి చేద్దాం రండి guys. And first of all thanks to Allah, ఈరోజు ఇంత తినిపిస్తున్నాడు మాకు.
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న కోట్ల మందికి కూడా ఇవ్వాలి. అలాగే మన కంట్రీలో ఉన్న మంది ఉంటే వాళ్ళందరికీ కూడా ఇదే భోజనం ఇస్తావని. యాజ్ ఇదే కాదు, వాళ్ళు ఏం తింటే అది.
And next thanks to you guys.
ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మీ ఫ్యామిలీలో ఒక్కడిని చేసుకున్నారు. నన్ను, ఇదిగో మా అమ్మగారిని. Thank you so much. And మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న హండ్రెడ్ మెంబర్స్ కూడా నా ఫ్యామిలీనే ఇక్కడి నుంచి. అండ్ thank you guys, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇది అన్నం నాకు పిలిచేస్తూ ఉంది, నేను తినేసి తర్వాత కలుస్తాను గాయస్.
హాయ్ గాయ్స్, ఇప్పుడు కరెంట్ అయితే నాలుగున్నర అవుతుందన్నమాట. సెహరీ చేసేసినాను. రాత్రి అంతా ఫుల్ తినేసి నమాజ్ చదువుకునేసి ఎప్పుడు పడుకున్నామో పడుకుండిపోయినాము. ఇప్పుడు ఎలాగో టైం కూడా పెట్టుకున్నాను, అందుకని లేచినాను, లేకపోతే లేచే వాళ్ళం కాదు. నేను కూడా అమ్మ కూడా ఫుల్ పడుకుండిపోయినాం. ఇంకా అన్నం టేస్ట్ అయితే రాత్రి కన్నా ఇప్పుడు భలే ఉంది గాయ్స్. ఈ క్యాజువల్గా పొద్దున అన్నము అంత ఏం టేస్టీగా కనిపించదన్నమాట, అంతా అర్లీ మార్నింగే. ఈరోజు మాత్రం సూపర్ ఉంది. Thank you guys, thank you for hundred subscribers guys. And మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల ఈరోజు ఇంత మంచి టేస్టీ ఫుడ్ చేసుకొని తిన్నాం. And please do subscribe, like, share and subscribe to my channel guys. Bye, ఉంటా, బాయ్.